మీడియా మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వారికి క్షమాపణ వెంటనే. డాక్టర్లు వెంటనే. మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారు వెంటనే. IMA.
ఇదే.
జర్నలిస్టుల ఐక్యత నశించాలి. IMA డాక్టర్ల వైఖరి, జర్నలిస్టుల పట్ల IMA డాక్టర్ల వైఖరి.
జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. అనుచిత వైఖరి నశించాలి. మీడియా పట్ల డాక్టర్ల అనుచిత వైఖరి నశించాలి. మీడియా పట్ల సూర్యాపేట డాక్టర్ల అనుచిత వైఖరి. చర్య తీసుకోవాలి సూర్యాపేట డాక్టర్లపై వెంటనే. చర్య తీసుకోవాలి సూర్యాపేట డాక్టర్లపై వెంటనే. నశించాలి. Down down IMA.
ఆ బ్యానర్ వదలరు, మంచిగా వదలరు. కింద ఎవరో పట్టుకున్నారు, ఎందుకు పట్టుకున్నారు?
వర్ధిల్లాలి జర్నలిస్ట్.
డాక్టర్లు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని తీసుకోవాలి. మీడియాను ఉద్దేశించి సూర్యాపేట డాక్టర్లు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని తీసుకోవాలి. మీడియాను ఉద్దేశించి సూర్యాపేట డాక్టర్లు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని.
3 రోజుల క్రితం సూర్యాపేట వైద్యాధికారి డాక్టర్ కోటచలం గారు ప్రైవేటు ఆసుపత్రుల్లో జరుగుతున్న అక్రమ ఆపరేషన్లు, చట్టవిరుద్ధంగా జరుగుతున్న ఆపరేషన్లపై తనిఖీ చేసే క్రమంలో పాత్రికేయ మిత్రులు రాసిన వార్తలను అసభ్యమైనదిగా, అనుచితమైనదిగా పేర్కొంటూ సూర్యాపేట పట్టణంలోని దందాలు కొనసాగిస్తున్న డాక్టర్లు చేసిన అనుచితమైన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు మనం నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సూర్యాపేటలో ఇబ్బడి ముబ్బడిగా ప్రైవేటు వైద్యశాలలు ఏర్పాటు చేసుకోవడమే కాకుండా కాంట్రాక్టు వైద్యులుగా కాంట్రాక్టు హాస్పిటల్లో పనిచేసుకుంటూ సమాజం కోసం, ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధిగా ఉండే జర్నలిస్టుల పట్ల తప్పుడు ప్రకటనలు చేస్తూ తప్పుడు విధానాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సూర్యాపేట డాక్టర్ల IMA వైఖరికి నిరసనగా ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే డాక్టర్లకు హెచ్చరిక చేయదలుచుకున్నాం. నిజంగా మీరు సేవ చేసే క్రమంలో ఉన్నట్టయితే మీరు, మేము, మీరు ఫీల్డ్లోకి వచ్చినాడు మీ ఆస్తులు ఎంత, మేము వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు మా ఆస్తులు ఎంత, కేవలం అక్రమార్జన, అక్రమంగా అడ్డదారులలో పరీక్షల పేరుతోటి, ఇంజక్షన్ల పేరుతోటి, వివిధ రకాల మందులు అందుబాటులో లేవనే పేరుతోటి దోపిడీ చేస్తూ మందుల పేరుతోటి మనీ దోచుకుంటున్న మీ వైఖరిని మేమే కాదు, సభ్య సమాజం కూడా ఈ వైఖరి మీరు చేస్తున్న తీరును ఎండగట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా మీరు బుద్ధి మార్చుకొని సేవ చేసే క్రమానికి ముందుకు రావాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. అంతేకాదు, సేవ అనేది ఉంటే మీకు మీరే ఓపీ రేట్లు పెంచుకోవడం, మీకు మీరే ల్యాబ్ రేట్లు పెంచుకోవడం, మీకు మీరే మందుల దుకాణాలు ఏర్పాటు చేసుకోవడం. ఓ డాక్టర్ని, పేద డాక్టర్ నిజంగా ప్రభుత్వ కళాశాలను ఎన్నో వైద్య వృత్తిని కంప్లీట్ చేసి వస్తే నీకు లక్ష ఇస్తాం, 50,000 ఇస్తాం అని చెప్పి, నీకు లేకపోతే నువ్వు బతకలేవు, నువ్వు చేసిన పట్టాకు విలువ ఉండదు, ఎందుకంటే నువ్వు పేదరికంలో ఉన్నావు కాబట్టి అని చెప్పి కాంట్రాక్ట్ వైద్యులను తీసుకొచ్చి క్వాలిఫైడ్ కాని వాళ్ళని తీసుకొచ్చి కూడా వైద్యం చేయిస్తూ లక్షలాది రూపాయలు, వేలాది రూపాయలు దోచుకుంటున్న పరిస్థితి ఈ సూర్యాపేట పట్టణంలో కనిపిస్తుంది. నిజంగా అక్రమ ఆస్తులు కూడబెట్టుకునే క్రమంలో ఈ సమాజానికి దొరకకుండా ఉన్నో లేవో కానీ కనిపిస్తూ రోజువారీగా లక్షలాది రూపాయలు పోగు చేసుకుంటూ కోట్లాది రూపాయలు సొమ్ము కూడా పెట్టుకున్న మీరు జర్నలిస్టుల పట్ల ఆర్థికంగా ఇబ్బంది పెడుతుండ్రు, ఇంకో రకంగా పెడుతుండ్రు అని చెప్పి మాట్లాడిన తీరు ఇది ఎక్కడ కూడా కరెక్ట్ కాదు. లేదు, మీరు చెప్పిన మాటలే నిజమైతే మేము బహిరంగంగా కలెక్టరేట్ ముందు నిరసన వ్యక్తం చేస్తూ చెప్తా ఉన్నాం. మీరు సమయం తేదీ ప్రకటిస్తారా, మమ్మల్ని ప్రకటించమంటారా? ఈ ఆప్షన్ మీకు ఇస్తున్నాం, మీరు చెప్పండి. మీరు యొక్క వైఖరి పట్ల మా వైఖరి ఏంది, మీరు చేస్తుంది ఏంది, మేము చేస్తుంది ఏంది అనేది మేము ముందు తేల్చుకోవడానికి ప్రజల సమక్షంలో ఎక్కడో నాలుగు గోడల మధ్య కూర్చోనో లేకపోతే చీకటి గదులలో కూర్చోనో చేసుకోవడానికి మేము సిద్ధంగా లేము. మీ వైఖరిని బట్టబయలు చేసే కార్యక్రమం ఈ రోజు నుంచే మొదలైందనే విషయాన్ని మీరు గమనంలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ ధర్నా కార్యక్రమానికి యూనియన్లకు సంబంధం లేదు, పత్రికలకు ఏటికి సంబంధం లేకుండా అందరం ఐకమత్యంగా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమాన్ని అయినా జర్నలిస్టుల సంక్షేమానికి, జర్నలిస్టుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే కార్యక్రమం ఎవరు చేసినా మేమే కాదు, భవిష్యత్తులో ప్రజా సంఘాలను కూడా కలుపుకొని మేము ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు.
వైద్యో నారాయణ హరి అన్న పదానికి వ్యతిరేకంగా సూర్యాపేట జిల్లాలోని కొద్దిమంది డాక్టర్లను మినహాయిస్తే అత్యధిక శాతం డాక్టర్లు కేవలం ధనార్జన ధ్యేయంగా ఇబ్బడి ముబ్బడిగా హాస్పిటల్స్ను పెట్టి కేవలం పరీక్షల పేరుతోటి, ఓపీల పేరుతోటి, మందుల పేరుతోటి, రకరకాల శస్త్రచికిత్సల పేరుతోటి అవసరం ఉన్నా లేకపోయినా అక్రమ అబార్షన్లను చేస్తూ ఆడపిల్లలను పురిట్లోనే చంపేస్తూ లక్షల లక్షల రూపాయలు అక్రమంగా ఆర్జిస్తూ దాన్ని ప్రశ్నించిన వారి పేరు మీద విలేకరుల పేరు విలేకరులను ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని మేము అనుచిత వ్యాఖ్యలు చేస్తాం, దాడులు చేస్తాం, వాళ్ళ సంగతి ఏందో చూస్తామనే విధంగా వాళ్ళ సూర్యాపేట డాక్టర్ల వైఖరి ఏదైతే ఉందో దాన్ని సూర్యాపేట జర్నలిస్టు ఐక్య వేదిక పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ యొక్క వైఖరి పట్ల, మీ యొక్క సంస్థల పట్ల ఏమైనా తప్పుడు వార్త రాసినట్టు అనిపిస్తే మీరు ఒక గౌరవప్రదమైన ప్రెస్ నోట్ రూపంలో కానీ, లేకపోతే ప్రెస్ నోట్ రూపంలో కానీ, లేకపోతే చట్టబద్ధంగా కానీ మీరు న్యాయాన్ని కోరొచ్చు, మీ యొక్క వివరణ తెలుసుకోవచ్చు, తెలపవచ్చు.
అంతేగాని మేము ఇష్టంగా నల్ల గొర్రెలతో పోలుస్తూ ఈ యొక్క జర్నలిస్టుల్ని అనుచిత వ్యాఖ్యలు చేసి జర్నలిస్టు యొక్క మనోభావాల్ని దెబ్బతీసినటువంటి సూర్యాపేట డాక్టర్లు తక్షణమే సూర్యాపేట జిల్లా జర్నలిస్టు సంఘాలన్నిటికీ కూడా ప్రతి ఒక్క జర్నలిస్టుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా నేను సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారిని కోరుతా ఉన్నాను. సూర్యాపేట ఆసుపత్రులలో ఏం జరుగుతున్నది, ప్రైవేట్ ఆసుపత్రులలో ఇక్కడ జనరల్ హాస్పిటల్లో పనిచేసే ప్రతి ఒక్క డాక్టర్ కూడా సందుకొకటి వీధికొకటి చొప్పున క్లినిక్లు పెట్టి 500 రూపాయలు, 400 రూపాయలు వాళ్ళకు ఒక ఇష్టం వచ్చినట్లుగా ఓపీ వసూలు చేస్తూ అవసరం లేని అడ్డగోలు పరీక్షలు రాస్తూ ప్రజల్ని, సామాన్య ప్రజానీకాన్ని జలగల్లాగా పీడిస్తున్నారు. వీటి మీద తక్షణమే సూర్యాపేట జిల్లా యంత్రాంగం మొత్తం కూడా సూర్యాపేట ప్రైవేట్ ఆసుపత్రులలో ఏం జరుగుతున్నది అనే విషయాన్ని కూడా తక్షణమే నీకు విచారణ జరిపించి సామాన్య ప్రజానీకానికి వైద్యానికి అందుబాటులోకి తీసుకుని రావాలి. అదేవిధంగా ఈ సందర్భంగా జర్నలిస్టుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి డాక్టర్ల మీద IMA సంఘంలో ఎవరైతే కీలకంగా ఉన్నారో వాళ్ళందరి మీద తక్షణమే చర్యలు చేసి విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి సూర్యాపేట జర్నలిస్టు ఐక్యవేదిక తరపున డిమాండ్ చేస్తూ ఈరోజు సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన వ్యక్తం చేయడం జరుగుతున్నది.
జర్నలిస్టులను కించపరిచేలా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు ఏదో ఒక ప్రెస్ నోట్ను సామాజిక మాధ్యమాల్లో తరలించి మన యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినందుకు ఒక ఐక్యంగా మిత్రులందరూ ఈరోజు కలెక్టర్ కార్యాలయానికి తరలి వచ్చినందుకు అభినందనలు తెలుపుతూ, సూర్యాపేటలో మెయిన్ రోడ్లో చూస్తే బహుళ అంతస్తుల బిల్డింగులు, ఒక్కొక్క ఆసుపత్రి బహుళ అంతస్తులతోనే ఉంది. అదే విలేకరుల జీవితాలను చూస్తే ఇటు యాజమాన్యాలు పట్టించుకోక, అటు పాలకులు పట్టించుకోక దీన స్థితిలో కలుపుతున్నారు. ఉద్యోగాలు రాక డిగ్రీలు చేసి మనం మామూలు స్థితిలో ఉంటే ఏదో ఒక వృత్తి పట్టుకొని మనం వృత్తిని వెల్లదీస్తున్న క్రమంలో మన మీదనే ఈ విధంగా అభాండాలు వేయటం ఇది అనుచితం, అసమంజసం. ఈ వైఖరిని మనందరం ఈనాటికైనా ముక్తకంఠంతో ఉండి ఖండిస్తున్నందుకు నా తరపున ప్రత్యక్షంగా మా యూనియన్ తరపున ధన్యవాదాలు చెప్తూ, మిత్రులారా ఒకటి చెప్పండి, నల్ల గొర్రెలు, గొర్రెలు ఎటుపోతే అటుపోతుంటాయి అంటే గొర్రెల మందలాగా మనల్ని పోల్చిండు. కానీ పరిశోధనాత్మక వ్యాసాలు రాసి మనం ఒక అధికారి చెప్తే ఇన్స్పెక్షన్కి వస్తే అక్కడ జరిగిన సంఘటనలే వార్త రాశాడు తప్ప దర్శనం అదే అధికారి అంతకుముందు మీ సోషల్ మీడియాలో ఛానల్లో విలేకరులు చెప్పిన తాత్కాలిక ప్రత్యక్ష ఉదాహరణలు మనం చూస్తున్నాం. అలాంటప్పుడు ప్రజాస్వామ్య దేశంలో బతుకుతున్నాం. నిరసన వ్యక్తం చేసే హక్కు మీకున్నది, మాకున్నది. మీరు నిరసన తెలపాలనుకుంటే మీకు లెటరేట్ ఉన్నది, దాని మీద మీరు డాక్టర్ల సంతకాలు చేయొచ్చు, కార్యవర్గం ఉన్నది. మీరందరూ కూడా మీ నిరసన వ్యక్తం చేసి మా యూనియన్ తరపున జర్నలిస్టులకు పంపిస్తే మీ వివరణ కూడా ప్రచురిస్తాం. అంతేకాకుండా అలాంటి చర్యలు తీసుకోకుండా ఏకపక్షంగా జర్నలిస్టులు కించపరుస్తూ నల్ల గొర్రెలంటూ మీరు వీధికి ఎక్కుతారా, సోషల్ మీడియాలో చేస్తారా, మా పరువును తీస్తారా, ఎంతవరకు సమంజసం?
మీరు నియంతలా ప్రజాస్వామ్య దేశంలో బతుకున్నందుకు మనం నియంతలా ప్రవర్తిస్తున్న మీ వైఖరికి మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మిత్రులారా, ఈ ప్రపంచంలో ఎక్కడైనా కాదు, జర్నలిస్టులు, డాక్టర్లు ఎవరు సంపాదన పరులు, ఎవరు లగ్జరీ కార్లలో తిరుగుతున్నారు, కల్తీ మందులు అమ్మేవారు ఎవరు, ఓపీల పేరు మీద ఫీజులు పెట్టుకున్నది ఎవరు, స్కానింగులు, భ్రూణ హత్యలు, ముఖ్యంగా కల్తీ మందులకు అడ్డా, మెడికల్ మాఫియాకు అడ్డా ఈ సూర్యాపేట గడ్డ. ఆ విధంగా జరుగుతున్నది. ఇన్ని రాజ్యాలు చేసుకుంటూ ఇన్ని తప్పులు మీ ముట్టి కింద పెట్టుకొని మమ్మల్ని మాత్రం దొంగే దొంగ అన్న చందంగా మీ వ్యవహారం ఉంది. ఇప్పటికైనా మీ తంపులు తీసుకోవాలి. తేనె తుట్టిని కదిపింది మీరు, తేనెటీగలు లేసేలా చేసింది మీరు. అదే తేనె తుట్టులు మిమ్మల్ని మాత్రం కరవకుండా ఉండవు మిత్రులారా. మేము నిష్పక్షంగా వార్తలు రాస్తున్నాం, బతుకు జీవన సమరంలో పోరాడుతున్నాం, కష్టాల సుడిగుండంలో కాగుతున్నాం. మా విలేకరులు అంతో ఇంతో ఓ కూడు కోసం ఓ గూడు లేని పరిస్థితులు మీ కష్టాల సుడిగుండంలో ఉంటే మాపై నిందలా? లగ్జరీ లైఫ్లు తిరుగుతూ ఏసీ రూములు దిగకుండా ఒక సిజేరియన్లు అనవసరం చేస్తూ ఉన్న మీరు ఈ విధంగా చేస్తారా? ఇది సమంజసం కాదు. ఈ కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్టులందరికీ మా యూనియన్ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.
పెట్టుకొని అడ్డగోలుగా ఆపరేషన్లు చేసుకుంటూ భ్రూణ హత్యలు చేసుకుంటూ తమ వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగిస్తున్నారు. ఎప్పటికప్పుడు వెలికి తీస్తూ సమాజానికి తెలియపరిచే జర్నలిస్టులను నల్ల గొర్రెలుగా పోల్చిన IMA వారు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము జర్నలిస్టుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో జర్నలిస్టులపై జోలికొస్తే ఖబర్దార్, ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
24 గంటలు ప్రజాసేవ మైండ్ సెట్ తోటి ఉన్నటువంటి ఏకైక వృత్తి ఏదైనా ఉంది అని అంటే అది జర్నలిస్టులు మాత్రమే. ఎటువంటి మరి వేతనాలు లేకుండా సంస్థల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి వేతనాలు, ఎటువంటి మరి రాబడి లేకుండా మరి విలేకరులు ప్రజాసేవ, ప్రభుత్వ సేవ మరి ఉచితంగా చేస్తున్నటువంటి ఈ విలేకరులను పట్టుకొని ఈ IMA వాళ్ళు, సూర్యాపేట IMA వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి బ్లాక్ షిఫర్డ్ అని, మరి నల్ల గొర్రెలు అని చెప్పేసి చిత్రీకరించడము, మాట్లాడడం అనేది మరి సరైనటువంటి పద్ధతి కాదు. వాళ్ళు వాళ్ళు అన్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వెంటనే వెనకకు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు మేము సూర్యాపేట మరి జర్నలిస్టులు అందరం కూడా అసోసియేషన్లకు అతీతంగా, యూనియన్లకు అతీతంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఒకవేళ క్షమాపణ, బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే ఇక ఇప్పటి నుంచి మేము మరి మా మిత్రులు అన్నట్టుగా మేము విలేకరులు వర్సెస్ IMA అనేటట్టుగానే ఉంటుంది. ఖబర్దార్ IMA అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై జర్నలిస్ట్.
మీరు రావాలా?
కాన్సెప్ట్ తోటి డిఎండిహెచ్ఓ గారు చేసిన తనిఖీలలో భాగంగా వార్త రాస్తే మా వృత్తిని, వ్యవస్థని అగౌరవపరిచే ద్వారా జిల్లా పరిపాలనాధికారి గారికి విన్నవిస్తూ వాళ్ళ మీద చర్యలు చేపట్టని క్రమం ఉంటే మరో రూపంలో మేము కార్యాచరణకు దిగాల్సిన పరిస్థితి IMA మూలంగా వస్తుంది.
మనం చెప్పింది వింటాలే మేడం ఫోన్ ఏంటి?
దాన్ని మీరు దృష్టిలో.